హలో అందరికీ, ఈ వీడియోలో మనం హార్ట్ గురించి తెలుసుకుందాం. ఈ రోజుల్లో చాలామంది ఫేస్ చేసిన ఇష్యూస్ ఏంటి, దానికి మనం ఎలా జాగ్రత్త పడాలో చూద్దాం. మన గుండె పరిమాణం వచ్చేసి పిడికిలి పరిమాణంలో ఉంటుంది. ఈ మనకి హార్ట్లో సౌండ్ ఎందుకు వస్తుందంటే ఈ వాల్వ్స్ తెరుచుకోవటం మూసుకోవటం వల్ల శబ్దం వస్తుంది. గుండె రోజుకి లక్ష సార్లు కొడుతుంది. రక్త ప్రసరణ నిమిషానికి వచ్చేసి ఐదు లీటర్ల రక్తాన్ని పంపిస్తుంది. గుండెలోని ప్రత్యేక కణాలు స్వయంగా విద్యుత్ సంకేతాలను ఉత్పత్తి చేస్తాయి. అందుకే గుండె శరీరం బయట ఉన్న కొద్దిసేపు కొడుతుందన్నమాట. గుండె పూర్తిగా ఎడమవైపు ఉండదు, మధ్యలో ఉండి కాస్త ఎడమవైపుకి ఒరిగి ఉంటుంది. కోపము, టెన్షను టెన్షన్ భయము వంటి భావాలు గుండె పనితీరుని తక్షణమే ప్రభావితం చేస్తాయి. సరైన నిద్ర లేకపోవటం వల్ల గుండె రోగాల ప్రమాదం ఎక్కువ అవుతుంది. ఎప్పుడు ఇవి ఛాతీ నొప్పి రూపంలో రావు. కొన్నిసార్లు శ్వాస తీసుకోవటంలో ఇబ్బంది, చెమటలు, అలసట, వాంతులు వంటివి కనిపిస్తాయి. గుండెని ఎలా కాపాడుకోవాలి? మనం సరైన ఆహారం తీసుకోవాలి. కూరగాయలు, పండ్లు, గింజలు ఎక్కువగా తీసుకోవాలి. నూనె పదార్థాలు తగ్గించాలి. నిత్యం మనం ఎక్సర్సైజ్ చేయాలి. ప్రాణాయామం చేయాలి వంటివి చేయాలి. బరువు వచ్చేసి మనకి మేనేజబుల్గా ఉండాలి. స్మోకింగ్, డ్రింకింగ్ మానేయాలి. మానసిక ఒత్తిడి తగ్గించుకోవాలి. తగినంత వాటర్ తాగాలి. బీపీ, షుగర్లు, కొలెస్ట్రాల్ పరీక్షలు తరచూ చేయించుకుంటూ ఉండాలి. రోజుకి ఏడు నుంచి ఎనిమిది గంటలు నిద్రపోవాలి. ఫాస్ట్ ఫుడ్, జంక్ ఫుడ్ మానేయాలి. ఇవన్నీ శ్వాస ఇబ్బంది, ఛాతీ నొప్పి, అసాధారణ అలసట లక్షణాలు ఉంటే వైద్యుని వెంటనే సంప్రదించండి. ఇది మనం అన్నీ తెలుసుకోవాల్సిన విషయాలండి. అసలు గుండె గురించి మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఏంటో. వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.